హలో అండి, welcome to Sri kanna tv. ఈ రోజు వంట చేపల పులుసు. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈజీగా చేపల పులుసు చేసుకోవచ్చు. చేపల పులుసు తయారీ చూసేద్దాం. ఇవి అరకిలో చేపలు క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇవి చెరువు చేపలు కాదు, సముద్రం చేపలు. అరకిలో చేపలు కదా, నిమ్మకాయ సైజు చింతపండు తీసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసులోకి మసాలా తయారు చేద్దాం. చిటికెల వేలు సైజు అల్లం ముక్క తీసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ తీసుకొని రెబ్బల పైన పొట్టు తీసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 10 మెంతుల వరకు వేసుకోవాలి. ఒక టమాటా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు తీసుకొని ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయకి ఘాట్లు పెట్టుకుంటే చాలు. ఒక వెడల్పాటి కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. చేపల పులుసు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. చేపల పులుసు పెట్టుకోవడానికి వెడల్పాటి కడాయి అయితే బాగుంటుంది. చేపలు విరగకుండా ఉంటాయి. ఆయిల్ వేడైనాక దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని రుబ్బు పెట్టుకున్న మసాలా దాంట్లో వేసుకోవాలి. మసాలా వేసుకొని కొద్దిగా అటు ఇటు కలుపుకున్నాక దీంట్లో ఇప్పుడు కారం వేసుకోవాలి. చేపల పులుసు కదా, కొద్దిగా కారం ఎక్కువ వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం తక్కువ తిన్న వాళ్ళు చూసుకొని వేసుకోవాలి. లైట్గా వేయించుకున్నాక ఇప్పుడు దీంట్లో చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కలన్నీ ఇలా వేసుకున్నాక చింతపండు పులుపు వేసుకోవాలి. చింతపండు పులుపు పోసినాక గరిటతో నెమ్మదిగా చేపలని కలుపుకోవాలి. చేపలు మునిగినట్టు వాటర్ పోసుకొని ఉప్పు 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఉప్పు మీ రుచికి తగ్గ వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక గరిటె పెట్టకుండా కడాయిని ఇలా తిప్పి నెమ్మదిగా కలుపుకోవాలి. పులుసు మరుగుతుంది అన్నప్పుడు పచ్చికరివేపాకు, కొద్దిగా ఫిష్ మసాలా వేసుకోవాలి. గరిటె పెట్టకుండా కడాయిని ఇలా నెమ్మదిగా తిప్పుతూ కలుపుకోవాలి, లేదంటే చేపలు విరిగిపోతాయి. ఇలా చేపల పులుసు మరుగుతున్నప్పుడే మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు చాలకపోతే వేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి కనిపించినంత వరకు చేపల పులుసుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి. అంతే, ఇలా ఈజీగా చేపల పులుసుని తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి.